హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. కోట్లాది మంది హిందువుల విశ్వాసం పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో జనవరి ఇరవై రెండవ తేదీన అంగరంగ వైభవంగా అయోధ్యలో రాములవారి విగ్రహం ప్రతిష్ఠించబడింది. మన హిందువులందరి కల నెరవేరిన సంఘటన ఇదే. గత ఏడాది జనవరి రెండు ఇరవై రెండున ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో బాలరామ విగ్రహం ప్రతిష్టాపన జరిగిన రోజు దివ్యరామ మందిరంలో ఆ బాలరాముడు కొలువు తీరిన ఆ శుభతరుణం ఇప్పుడు మొదటి సంవత్సరం పూర్తి చేసుకుంది. గత ఏడాది జనవరి ఇరవై రెండున మన హిందువులందరికీ పెద్ద ఎత్తున అయోధ్య నుండి అక్షింతలు అందాయి. ఈ పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరూ పూజ గదిలో భద్రపరుచుకొని శ్రీరాముణ్ణి పూజించారు. ఎంతో శుభముహూర్తమైన జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాముల వారి విగ్రహం ప్రతిష్ఠించిన రోజున ప్రతి హిందువుల ఇంట్లో అయోధ్య అక్షింతలతో పూజ చేసుకొని ప్రతి ఒక్కరూ ఐదు దీపాలు వెలిగించారు. అయితే మరి ఇంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతుంది. గత సంవత్సరంలో ప్రతి హిందువు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరాముణ్ణి పూజించారు. ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించి కోటి జన్మల పుణ్యాన్ని మూటగట్టుకోండి. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు. కాబట్టి ఈ జనవరి ఇరవై రెండవ తేదీన బుధవారం నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీరాముని కానీ పూజించి అష్ట ఐశ్వర్యాలను పొందండి. ఇప్పటికీ అయోధ్య అక్షంతలు మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇలా చేసి చూడండి, మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరి అయోధ్య అక్షంతలు లేని వారు ఏం చేయాలి, విష్ణుదేవుణ్ణి ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే చిన్న లైక్ కొట్టండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజించాలనుకుంటారో అలాంటి వారు ఈ జనవరి రెండు ఇరవై రెండవ తేదీన శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన నాడు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోండి. ప్రతి సంవత్సరం ఈ తేదీని గుర్తుపెట్టుకొని విష్ణుమూర్తిని పూజించండి. ఖచ్చితంగా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మీ ఇంట్లో అయోధ్య అక్షంతలు ఉంటే ఈ జనవరి ఇరవై రెండవ తేదీన అక్షంతలను శుద్ధి చేసుకొని పూజ గదిలో పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. అయోధ్యలో ఉన్న శ్రీరాముణ్ణి తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో రాముల వారిని స్మరించుకోవడమే ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ జనవరి ఇరవై రెండవ తేదీన బుధవారం నాడు ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకోండి. శ్రీరాముడు అంటేనే విష్ణు స్వరూపం. కాబట్టి మీ పూజ గదిలో రాముల వారి పటం ఉన్నా లేదా వెంకటేశ్వర స్వామి పటం ఉన్నా సరిపోతుంది. వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారు ఇద్దరికీ కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. లా రాముల వారికి, సీతాదేవికి పూజ చేసుకున్నా చాలా మంచిది. ముందుగా రాముల వారి ఫోటోకి గంధం కుంకుమ బొట్లు పెట్టండి. మీ పూజ గదిలో అయోధ్య అక్షంతలను పెట్టుకోండి. పూజ గది మొత్తం శుభ్రం చేసుకొని దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. అయోధ్య అక్షంతలు లేని వారు అక్షంతలను కలుపుకొని పూజ గదిలో పెట్టుకోవచ్చు.
దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించిన తర్వాత వెంకటేశ్వర స్వామికి తులసి దళాల మాల వేయండి, చాలా మంచిది. పూజలో ఖచ్చితంగా గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి. గోమాతను పూజించినట్టయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఈరోజు జనవరి ఇరవై రెండవ తేదీన రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది అంటే ఎంతో విశేషమైన రోజు. ఈ రోజున దేవుళ్ళందరినీ పూజించి స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందండి. పూజలో కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకోండి. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. కామాక్షి దీపాన్ని కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించండి. ముందుగా నూనెను వడ్డించి తర్వాత మూడు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకాహారతితో వెలిగించుకోవాలి. కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ వెలిగించుకోవాలి. ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి పూజా మందిరంలో చేసుకున్నా సరే వినాయక స్వామి శ్లోకాన్ని చదువుకోండి. స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులన్నీ సమర్పించి స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. తర్వాత దీపారాధన చేసేటప్పుడు మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యితో దీపారాధన చేసినా ఇంకా మంచిది. పూజా మందిరంలో వీలైనన్ని దీపాలను వెలిగించుకోండి. ఒక్కొక్క దీపారాధన ప్రమిదల్లో ఐదు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి వేయండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవచ్చు. నిత్య దీపారాధన ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగానే చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, రాముల వారి పాటలు, లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. లలితా సహస్రనామం, కనకధార స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఇక నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను నివేదించండి, లేదంటే పరమాన్నం చేసి పెట్టినా చాలా మంచిది. శ్రీరామ శ్రీరామ అనుకుంటూ స్వామివారి దగ్గర అక్షంతలు పువ్వులతో పూజ చేసుకోవచ్చు. అలానే గోవిందనామాలు చదువుకుంటూ వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో, అక్షంతలతో, మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. మనం నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగానే పూజ చేసుకోవచ్చు. స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు అన్నీ సమర్పించిన తర్వాత రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత ప్రసాదంగా బెల్లం ముక్కను కానీ, పండు కానీ, పరమాన్నం కానీ పెట్టొచ్చు. ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. మీ దగ్గర అయోధ్య నుంచి తెచ్చుకున్న అక్షంతలు ఉంటే పూజలో పెట్టుకొని పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మన భర్తతో మన తల మీద వేయించుకోవాలి. లేదంటే మీకు మీరైనా వేసుకోవచ్చు, పిల్లలకు మనం వేయొచ్చు. ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్షంతల్ని తల మీద వేసుకుంటే మంచిది. ఒకవేళ అయోధ్య నుంచి తెచ్చిన అక్షంతలు లేకపోతే మాత్రం అప్పటికప్పుడు మీరు కలుపుకొని పూజలో పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆ అక్షంతల్ని తల మీద వేసుకోవచ్చు. ఈ విధంగా జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం నాడు ఉదయం పూజ చేసుకొని సాయంత్రం కూడా పూజా మందిరంలో దీపారాధన చేసుకొని ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. సూర్యాస్తమయంలో గుమ్మం ముందు దీపాలు ఉంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసికోట ఉంటుంది కదండి. తులసికోట ఉన్నవారు తులసికోట ముందు కూడా ఒక దీపాన్ని వెలిగించండి.
జనవరి ఇరవై రెండు బుధవారం ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున స్వామి అమ్మవార్లు ఇద్దరికీ పూజ చేయడం వల్ల స్వామి అమ్మవార్ల అనుగ్రహం మీ పైన ఉంటుంది. మీ ఇల్లంతా కూడా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఈ అయోధ్య అక్షంతలను తలపై వేసుకుంటే రాముల వారి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉంటాయి. అలాగే మీ కూతురు పెళ్లి జరిగేటప్పుడు కూడా ఈ అయోధ్య అక్షంతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయడం వల్ల మీ కూతురు తన అత్తింట్లో ఆనందంగా ఉంటుంది. ఈ పవిత్రమైన అయోధ్య అక్షంతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ప్రతినిత్యం రామనామం జపిస్తే చాలా మంచి జరుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఈ పదమూడు అక్షరాల రామ మంత్రం చాలా శక్తివంతమైంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పూర్వం రామదాసు అనే భక్తుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడి ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి రామనామం జపించడం కానీ శ్రీరామకోటిని రాయడం రామకోటిని రాయడం కానీ చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణని ఈ మంత్రాన్ని ప్రతిరోజు మూడు సార్లు జపించడం వల్ల విష్ణు సహస్రనామం చదివితే ఎంత ఫలితం పుణ్య ఫలితం వస్తుందో అంత పుణ్య ఫలితం వస్తుంది. పిల్లలకు కూడా నేర్పిస్తే చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీరామ అని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. మీకు ఏ కష్టం వచ్చినా సరే శ్రీరామ అని మూడు సార్లు పలికితే చాలు, మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ప్రతిరోజు శ్రీరామ నామం జపిస్తారో వాళ్ళకి ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుందంట. ఏ దేవుడి నామం పలికినా ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అనే నామాన్ని స్మరిస్తే ఆరు దేవతలు పలుకుతారంట. అది ఎలాగంటే రామ అంటే రాముడు పలుకుతాడు. రామ అనే శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడే శ్రీరామలో శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు పలుకుతాడు, మా అంటే శివుడు పలుకుతాడు. శివుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామ నామాన్ని జపించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ పాపాలు అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయంట. అలాగే మా అనే అక్షరం పలికినప్పుడు మన నోరు మూసుకు మూసుకుంటుంది. కాబట్టి బయట ఉన్న ఆ పాపాలు మన మన లోపలికి ప్రవేశించవంట. రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. ఈ తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగుతుందని పండితులు అంటున్నారు. ప్రతి సంవత్సరం ఈ జనవరి ఇరవై రెండవ తేదీన ఖచ్చితంగా శ్రీరాముణ్ణి పూజించాలనే నియమం ఏమీ లేదు. కానీ నమ్మకంతో చేసే పూజలకు ఖచ్చితమైన ఫలితాలను పొందొచ్చు. ఆల్రెడీ గత ఏడాది ఇదే తేదీన శ్రీరాముణ్ణి అంగరంగ వైభవంగా పూజించారు. కాబట్టి ఇలాంటి ఆనవాయితీని ప్రతి సంవత్సరం అలవాటు చేసుకొని రాముణ్ణి పూజించండి.
మనం ఓ పెద్ద పూజ చేయాల్సిన అవసరం ఏం లేదండి. నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా ఇంత పవిత్రమైన జనవరి ఇరవై రెండు బుధవారం రోజున స్వామి అమ్మవారిని, రాముల వారిని, సీతాదేవిని పూజించండి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటాం. ఉదయం పూజ కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం రెండు పూటలా చేసుకుంటే చాలా మంచిది. గుమ్మం ముందు మాత్రం తప్పకుండా దీపారాధనలు అటు ఇటు దీపారాధనలు చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.